హాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ టిప్ అయితే ఇంతవరకు ఎవ్వరు కూడా షేర్ చేయలేదనమాట. నేను వీడియోస్ మొత్తం సెర్చ్ చేసి చూశాను ఉందా అని. అయితే పలక మెడ కుట్టేటప్పుడు మనకి పలక వచ్చేటప్పుడు మనం అక్కడ కొంచెం ఫోల్డింగ్ చేస్తూ ఉంటాం కదా, మూలకు వచ్చేసరికి ఆ రెండు మూలలు కూడా మనం ఫోల్డింగ్ చేస్తాం కదా అక్కడ. అలా ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేకుండా స్ట్రైట్ ముక్క చక్క పలక మనకి ఎలా మెడ ఉందో అలా ముక్కలు ముక్క వచ్చేలాగా నేను కటింగ్ అయితే చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇంతవరకు అయితే ఎవరూ చెప్పలేదు. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. ఇలా అయితే మనం బ్యాక్ సైడ్ పార్ట్ని కట్ చేసేసుకున్న తర్వాత దానికి మిగిలిన ముక్కలోనే మనకి పలక వచ్చేలాగా చక్కగా నీట్గా ముక్కను ఎలా కట్ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. మనం స్ట్రైట్ ముక్క కట్ చేయాల్సిన అవసరం లేదు. మనకి మెడ ఎలా వస్తుందో అలాగే రెండు ముక్కలు అయితే వస్తాయన్నమాట. చక్కగా అటు సైడ్ పలక ఇటు సైడు కూడా రెండు సైడ్లు మనకి నీట్గా ఫినిషింగ్ వస్తుంది. దాన్ని అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఫోల్డింగ్స్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. నేను చాలా రోజుల నుంచి చేస్తున్నాను. ఈ టిప్ మీకు చెప్పాలనిపిస్తుంది. ఇంతవరకు ఎవరో చెప్పలేదండి. అందుకే మొత్తం అంత వీడియోలన్నీ కూడా నేను చూశాను, ఎక్కడైనా దొరికిద్దా, ఇది ఎవరైనా చేశారా లేదా అని. ఏ వీడియోలో కూడా కనపడలేదు. ఈ విధంగా మనకి చెప్పింది అయితే ఇంతవరకు లేదు, నేను చూశాను. నాకైతే చాలా బాగా అనిపించింది నేనే షేర్ చేయడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. చూసారా నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో. మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసేసిన తర్వాత మెడ కట్ చేసాం కదా, ఆ మెడ ముక్కనే మనం కొంచెం పైకి షోల్డర్ పైన కొంచెం ముక్కని కట్ చేసుకోవడం అనమాట. దీన్ని రెండు ముక్కల్ని కట్ చేసుకుంటే మనకి పలక అయితే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉంటుందంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది మనం కుట్టుకోవడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.